Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Sabarimala ప్రతి ఏటా కోట్లలో అయ్యప్ప మాలలు ధరించి 41 రోజుల పాటు దీక్ష చేసి విరుముడి కట్టుకొని కాలినడకతో కొంత బంగారు మెట్లతోటి స్వామికి విరుముడి సమర్పించి దీక్షను విరమింపచేస్తూ ఉంటారు. అలాంటి శబరిమలలో ఏం జరుగుతుంది? అయ్యప్ప స్వామి మహిమలతోటి ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు రావాలనుకునే శబరి కొండ మీద అసలు ఏం జరుగుతోంది? శబరిమలైలోని చాలా వరకు బంగారం మాయమైపోయింది. అక్కడున్న పినరాయి ప్రభుత్వంతో పాటు కమ్యూనిస్టులు స్వాహా చేశారనే విషయం బయటపడ్డది. ఇప్పుడు బంగారంతో పాటు ఆలయానికి సంబంధించిన సొమ్ము ఎంత మాయమైంది అనే లెక్కలు తీగలాగితే డొంకలాగా బయటికి వెళ్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు శబరిమలైకి భక్తులను దూరం చేసే ఒక పెద్ద కుట్ర జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఒక వీడియో, ఒక భక్తుడి ఆవేదనను చూపిస్తాను చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
శరణమయ్యప్ప. ప్రజెంట్ మేమైతే శబరిమలలో దర్శనానికి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పరిస్థితి అయితే చాలా దారుణంగా అయితే ఉంది. ఆలయం తెరిచి ఇది థర్డ్ డే. మేమైతే సెకండ్ డే అయితే దర్శనానికి వచ్చాము. నిన్న ఈవినింగ్ 3 o'clock పంబలో బయలుదేరితే 5 o'clock అయితే పట్టింది కన్నిమూల గణపతి చేరుకోవడానికి. దాదాపు 2 గంటల సమయం అయితే పట్టింది. జస్ట్ 5 minutes చేరుకునేటప్పుడు యూజువల్గా అయితే 5 minutes అయితే మనం రీచ్ అయిపోవచ్చు. కన్నిమూల గణపతి దగ్గర 5 o'clock బయలుదేరితే సన్నిధానం చేరుకోవడానికి నైట్ 11 o'clock అయితే పట్టింది. సో నా వెనకాల క్యూ లైన్ చూడండి, ఎంతమంది క్యూ లైన్లో అలాగే పడుకుని ఉన్నారు. మేము క్యూ లైన్లోకి రీచ్ అయ్యేటప్పటికి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు 3 o'clock temple అయితే ఓపెన్ చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ సరౌండింగ్ అయితే బాత్రూమ్స్ కూడా ఎక్కడా లేవు. వెళ్ళాలంటే ఈ క్యూ లైన్స్ అన్ని జంప్ చేసుకుని వెళ్ళాలి. ఉన్న టాయిలెట్స్ కూడా చాలా వర్స్ట్గా ఉంటుంది. ఇంకా బేసిక్ నీడ్స్ కూడా ఎక్కడా లేదు. నేనైతే ప్రజెంట్ ఎవరైనా చిన్నపిల్లలతో ఈ సీజన్లో శబరిమలకి ట్రావెల్ చేస్తుంటే వద్దనే చెప్తాను. ఇన్ కేస్ మీకు ఎక్కడైనా మొక్కుబడి ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న అయ్యప్ప స్వామి ఆలయాల్లో చిన్నపిల్లలతో మొక్కుబడి అయితే చెల్లించేసేయండి. ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు ప్రతి నెల 5 రోజులు అయితే శబరిమల ఆలయం తెరుచుకుంటుంది. అప్పుడైతే మీ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. ఈ సంవత్సరం శబరిమల టెంపుల్ ఓపెన్ చేసిన మొదటి రోజుల్లోనే క్రౌడ్ అయితే హ్యూజ్ గా ఉన్నారు. సో మీరు శబరిమల ట్రిప్ ప్లాన్ చేస్తుంటే మీరు చూడాల్సిన ప్లేసెస్ అన్ని చూసుకొని లాస్ట్ లో శబరిమలని ప్లాన్ చేసుకోండి. పంబ నుంచి సన్నిధానంకి వచ్చే రోడ్స్ మొత్తం కంప్లీట్ గా బ్లాక్ అయిపోయింది. సో క్యూ లైన్స్ కంప్లీట్ ఎక్కడికక్కడ నిండిపోయాయి. ప్రజెంట్ అయితే స్వామివారి దర్శనానికి అప్రాక్సిమేట్ గా 14 నుంచి 16 గంటల సేపు అయితే పడుతుంది. నీలక్కల్ ఎరుమేలికి వెళ్ళే రోడ్స్ మొత్తం కంప్లీట్ గా ట్రాఫిక్ జామ్ అయిపోతే ఉంది. సో ఎవరైనా శబరిమల ట్రిప్ ప్లాన్ చేస్తుంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరైతే మీ దర్శనాన్ని ప్లాన్ చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప.
సో చూసారు కదా, అక్కడ భక్తులకు విలువ లేదు. ఓ పోలీస్ ఆయన్ని టాయిలెట్కి ఎలా వెళ్ళాలి అంటే జిప్పిప్పి చూపిస్తాడు. వసతులు లేవు, కావలసిన సౌకర్యాలు లేవు, లాగి పడేస్తున్నారు. ప్రతి ఏటా దసరా నుంచి మొదలేస్తే జనవరి 14 వరకు కూడా, అంటే సంక్రాంతి రోజు మకర జ్యోతి దర్శనం వరకు కూడా అయ్యప్పలు శబరిమలకి పోటెత్తుతారని తెలుసు. మరి తెలిసినప్పుడు అక్కడ శబరిమల ట్రస్ట్ కానీ అక్కడ ప్రభుత్వం కానీ ఏం చేస్తోంది? దానికోసం ఒక పెద్ద కమిటీయే ఉంది కదా, ఏర్పాట్లను ఎందుకు చేయలేదు? అంటే అక్కడ ఏర్పాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల, ఒకలో రెండో తొక్కిసలాట్లో చనిపోవడం వల్ల, ఇక్కడికి వస్తే అవమానాలు జరుగుతాయి తెలుగువారికి, లేకపోతే అయ్యప్పలకు అవమానాలు జరుగుతాయి అని చెప్పడం ద్వారా ఎంత దూరం వెళ్ళి ఎందుకు అయ్యప్పని దర్శనం చేసుకోవాలి, ఎలాగో మన ఊర్లలో ఉన్న అయ్యప్ప స్వామి గుళ్ళ దగ్గర విరుముడిప్పేయచ్చు కదా అని శబరిమలైకి భక్తులను దూరం చేసే ఒక భారీ కుట్ర చాప కింద నీరులాగా, తేనె పూసిన కత్తిలాగా మనకు తెలియకుండానే జరుగుతుంది. ఎప్పుడైతే శబరిమల యాత్రకు వెళ్ళే ఆ స్వాములందరూ కూడా కింద ఉన్న సమాధిని దర్శనం చేసుకోకూడదు, అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకునే ముందు ఎవరైనా సమాధి దగ్గరికి వెళ్తారా, మనం సమాధుల దగ్గరికి శవాల దగ్గరికి వెళ్తే స్నానం చేస్తాము, ఇలా అవగాహన కల్పించే ప్రక్రియ చేస్తున్న క్రమంలో ఇవన్నీ జరిగి హిందువులలో ఐక్యత ఏర్పడితే, ఇంకొకటి కులమతాలకు అతీతంగా హిందువుల ఐక్యతకు ఈ మాలధారణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మాలధారణను దెబ్బతీయడానికి ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం కమ్యూనిస్ట్ స్టేట్లో చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారేమో అనిపిస్తోంది. ఇది నా ఒక్కదాని అభిప్రాయం కాదు, అనేక మంది అభిప్రాయం. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, అక్కడ నుంచి ప్రతి స్వామి వీడియో వస్తున్న కొద్దీ అక్కడ జరుగుతున్న అరాచకాలు, అక్కడ లోపాలు, అక్కడ పరిస్థితులు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. మరి దీనికి ఏం చెయ్యాలి? శబరిమల కొండకు అయ్యప్ప స్వాములను దూరం చేసే ఈ కుట్రని ఈరోజు కాదు, ఆడవాళ్ళు శబరిమలకు రావచ్చని సుప్రీంకోర్టులో వేసింది మొదలు. ఇంకొక మెయిన్ చెప్తా నేను, శబరిమల భక్తులు అంటే అయ్యప్ప స్వాములు కేరళకు ఈ మాసంలో వెళ్ళబట్టి అక్కడ కాస్తో కూస్తో హిందుత్వం ఉంది. కానీ ఆ మాలధారణ అయ్యప్ప విరుముళ్ళు లేకపోయినా అక్కడ అయ్యప్ప ఆలయాన్ని భక్తులు రాకుండా నిర్వీర్యం చేసిన ఆ స్టేట్లో అసలు హిందుత్వం అనేదే ఉండదు. హిందుత్వం లేకుండా చేయడం కోసం, ఎందుకంటే ఈ హిందుత్వంతో అక్కడ ఎక్స్ ముస్లిమ్స్ ఏర్పడుతున్నారు, ఎక్స్ క్రిస్టియన్స్ ఏర్పడుతున్నారు, జాతీయ భావం పెరిగిపోతోంది, ధర్మం మీద ప్రేమ పెరిగిపోతోంది. వీటన్నిటికీ కారణం అక్కడ అయ్యప్ప స్వామి. కాబట్టి ఆ అయ్యప్ప స్వామినే భక్తులకు స్వాములకు దూరం చేసేస్తే వీటన్నిటి మీద కూడా గెలిచినట్టే అనే ఒక పెద్ద కుట్ర జరుగుతోంది. ఈ కుట్ర నుంచి ఆ స్వామిని, ఆ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice political. పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.